హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. చాలామంది ఆడవాళ్ళ మైండ్ సెట్ అండి, పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేస్తే చాలు, ఇంకా అంతా అయిపోయింది లైఫు, ఇంకేమి లేదు అనేసి ఊరికే ఉండిపోతారు. ఆ ఉండడంలో వాళ్ళని వాళ్ళని మర్చిపోయి ఏం పట్టించుకోకుండా ఉంటారు. అంటే అందరినీ కాదండి, కొంతమంది కొంతమంది మెయింటైన్ చేసుకుంటారు, కొంతమంది బాగుంటారు. కొంతమంది గురించి చెప్పాలనుకుంటున్నాను. నేను చూసిన ఆడవాళ్ళలో వాళ్ళలో కొంచెం మార్పు కోసమని ఈ మాట చెప్దాం అనుకుంటున్నాను. చాలా వరకు ఏం చేస్తారంటే పెళ్ళైపోయి పిల్లలు పుట్టేస్తేనే లైఫ్ అంతా ఏదో అయిపోయింది అనేసి అన్నీ స్టాప్ చేసేసుకుంటారు, ఏం మెయింటైనింగ్ చేయరు. దట్టు తర్వాత ఏం చేస్తారంటే నా భర్త పట్టించుకోవట్లేదు, నా భర్త చూడట్లేదు, నా భర్త ఏమీ నా వంక చూడట్లేదు అని అంటుంటారు. బట్ ఇది చెప్పడానికి నాకు ఏం అభ్యంతరంగా అనిపించట్లేదండి, కానీ నేను నిజం మాట్లాడుతున్నానని ఫీలింగ్. చాలామంది పిల్లలు పుట్టేసిన తర్వాత వాళ్ళ ముఖాన్ని చూసుకోవాలి, ఒక చీర కట్టుని చూ ఇప్పుడు చాలామంది ట్రోల్ చేస్తుంటారు మగవాళ్ళు, నైటీనే వేసుకుంటుంటారు, పొద్దున్న లేసాంచి రాత్రి పడుకునేంత వరకు నైటీనే వేసుకుంటారు. ఆ నైటీని చూసేసి ఏం మగవాళ్ళు ఇదవుతారండి చెప్పండి? చీరలన్నీ కొని బీరువాలో పెడుతుంటారు. ఏమీ లేని వాళ్ళు కూడా మంచిగా చీరలు కొని ఎత్తిపెట్టుకొని బీరువాలో ఉండడం చూస్తుంటాను, ట్రంక్ పెట్టెలలో ఉండడం చూస్తుంటాను. ఆ చీరలన్నీ ఎవరి కోసం అండి? ఎవరి కోసం? కట్టుకున్న భర్త కోసం అందంగా కనబడడంలో తప్పు లేదండి. కట్టుకున్న భర్త కోసం చీర కట్టుకోవడంలో తప్పు లేదు. కట్టుకున్న భర్త కోసం మంచిగా పూలు పెట్టుకొని మంచిగా బొట్టు పెట్టుకోవడంలో తప్పేం లేదు. నన్ను అడిగితే పెళ్ళికి ముందు ఎవరోడో చూడ్డానికి కాదండి, పెళ్ళైన తర్వాత మీ భర్త చూడ్డానికి అందంగా తయారవ్వండి. మీ భర్త ప్రేమగా చూడ్డానికి అందంగా తయారవ్వండి. మీ భర్త కన్నులకు విందుగా కనపడడానికి అందంగా తయారవ్వండి. సో చాలా వరకు చేసే పొరపాటు ఇది అండి. సో నా భర్త చూడట్లేదు అనేది వాళ్ళు కొంతమంది ఎలా ఉన్నా కూడా ఇష్టపడతారండి. కానీ మన భర్త కోసం అందంగా తయారవడంలో ఎటువంటి తప్పు లేదండి. సో పెళ్ళైన తర్వాతనే మంచిగా మెయింటైన్ చేసుకోవాలి. అది కూడా మీ కట్టుకున్న భర్త కోసం మెయింటైన్ చేసుకోండి. Okay, thank you.